ఉండే మరొక లక్షణం ఏంటి? అబద్ధాలు ఆడతారట. ముందు పాపాన్ని కప్పుకుంటారు, వ్యక్తి మీద ఇష్టం ఉండదు, భయం వలన, తర్వాత అబద్ధం వలన సాకులు చెబుతారు మనుషులు. మరొక మాట చూడగలిగితే సోమరితనం వలన. కొంతమందికి ఏదైనా పని అప్పగించామంటే అది ఎక్కడైనా కుటుంబాల్లో చూడొచ్చు, లేదా ఉద్యోగంలో చూడొచ్చు, వ్యాపారంలో చూడొచ్చు, లేదా చదువుల్లో కూడా చూడండి. ఎవరికైనా చిన్న పని అప్పగిస్తే చాలు, ఆ పని నుంచి ఎలా తప్పించుకోవాలని రకరకాల సాకులు వెతుకుతుంటారు, రకరకాల కారణాలు వెతుకుతూ ఆ పనిని తప్పించుకొని పారిపోతారు. నిజానికి ఇవన్నీ బయట చెల్లొచ్చు, లేదా బయటకు బాగుంటాయి, కానీ భక్తిలో మాత్రం బాగుండవు. బయట బాగుంటాయి, సాకులు చెప్పుకోవచ్చు, నీతులు చెప్పుకోవచ్చు, నిజాయితీలు అబద్ధాలు మాట్లాడుకోవచ్చు బయట సమాజంలో. కానీ వాక్యానికి లేదా దేవుని సన్నిధానానికి వచ్చేసరికి, దేవుని పని విషయానికి వచ్చేసరికి మాత్రం సాకులు చెల్లవు, సాకులు చెల్లవు. కనుక.